నువ్వేం బాగుంటుందిరా?
కింద పడినాలే.
ఒరేయ్, అయినా మీరు ఎదలు పోయేటప్పుడు నేనేం చెప్పి పంపించాను? మీరు ఎదలు పోయేటప్పుడు నీకు రెడ్డికి ఏమని చెప్పి పంపించాను? ఉత్తరము, తూర్పు, దక్షిణము ఈ మూడు దిక్కులు కొన్ని పావు చేయని పరమటి చేయని పాడు పోదని చెప్పాను కదా. మరి నా మాట కదా అక్కడ ఎందుకు పోయారు?
ఇక్కడ కుదరలే, అక్కడ వినామా?
సరే పోతే పోయారు. మీరు ఎదల వేరం చూసుకోవాలా? ఎదల వేరం కుదరకపోతే తిరిగి ఇంటికి రావాలా? అక్కడ దేవత ఉందని దండం పెట్టారని అది దేవత అయింది, దైవమైంది, ఆడదైంది కనపడలేదంట్రా గుడ్డి నా కొడక.
మా మేము దేవత అనుకున్నాం తెలియదు, నల్లగంగమ్మ అనుకుంటే తీరా మరి తెచ్చి నల్ల ఆడదంట, నల్లాయమ్మ.
ఆడది. ఒరే మీరు ఆడదానికి దండం పెట్టారు కదా, ఆ ఆడది ఎవరు? దాని పేరేమి?
ఆయన పేరు చిన్నమ్మ తల్లి అంట.
చిన్నమ్మ.
ఆ చిన్నమ్మ శీలమూరి చిన్నారెడ్డి భార్య శీలమ్మ కొండమ్మ పుట్టిన లేక లేక ఆడ సంతానమ్మ.
ఎవరు కూతురు?
ఆ అమ్మ ఈ అమ్మ.
ఒరే తలారి, శీలం చిన్నారెడ్డి ఎవరో కాదు తలారి, స్వయం మా అన్నగారే.
ఎవరు మీ అన్న? నేను ఎప్పుడు చూడలేదు, మన ఇంటికి ఎప్పుడు రాడా?
ఒరే చిన్నారెడ్డి భార్య కొండమ్మ కూడా ఎవరో కాదు, స్వయాన మన రెడ్డి చెల్లెలే.
మన ఇంటికా? నిజమా?
నిజంరా?
ఒక్క తూరు కూడా తెలియకర్మ నేనా?
అంటే వాళ్ళు అక్కడ కొలిసేది గోవింద నారాయణ వైకుంఠ వాసాన్ని వాళ్ళు అక్కడ కొలుస్తారు. మనం ఇక్కడ శివ శివ హరహర శంభో శంకరాన్ని మనం కొలుస్తాం. కాబట్టి మా పెళ్ళైనప్పుడు, అంటే మా వదిన గారికి కొండమ్మ గారికి పెళ్ళైనప్పుడు ఆ పాగేటేట్ల వద్దన గొడవ జరిగింది. చిన్నారెడ్డి మా అన్నగారికి మన రెడ్డి గారికి.
ఏం కూడా అమ్మా?
మా దేవుని కొలసాలని వాళ్ళు, వాళ్ళ దేవుని కొలసాలని మనము అట్లా గొడవ పడి విడిపోయాం. ఇప్పటికి 33 సంవత్సరాలు అయింది.
33 ఏళ్ళు నేను పుట్టక ముందునే ఇడిపినారు మీరు.
అవును తలారి, ఏది ఏమైనా సరే మీరు ఎదురుగారు అవసరం లే.
మా
నా చిన్న కొడుకు ఎంగలెడ్డికి పెళ్లి పెత్తనం పోవాలా?
అంటే కోడల బేరం పోవాలి ఇప్పుడు.
కోడాల బేరం కదరా,
కోడల బేరం వదిలేసి కోడల బేరం పోవాలా?
కోడాల బేరం చేస్తారా?
అది మాట కట్టుకొని రావాలి కదమ్మా.
అది ఎక్కడికో తెలుసా? ఆ పావుడ పట్టణానికే పోవాలా.
పోయి
అది కూడా ఎందుకో తెలుసా?
పెళ్లి చేసుకొని కదమ్మా.
ఒరే అక్కడికి మీరు ఎలా వెళ్ళాలో తెలుసా? ఆ పావుకొండకు ఈ ఊళ్ళగొండ మధ్యలో పాగేరు ఉన్నాయి కదా, పాగేరు వద్దకు వెళ్ళి వేసలు బాసలు మార్చాలా. అంటే మన అడ్డనామం తుడిచి నిలువునామం పెట్టి మన శివ శివ హరహర శంభో శంకరాన్ని మరచి గోవింద నారాయణ వైకుంఠ వాసాన్ని పలుకుతూ ఆ పాగుండ పోయి మా వదిన కొండమ్మ గారికి అద్దు మాటలు బుద్ధి మాటలు చెప్పి మంచిగా మర్యాదగా ఆ చిన్నమ్మను పెళ్లి చేసుకుని మన ఇంటికి తీసుకురావాలా.
పిలుచుకొని వస్తాంలేమ్మా.
అది సంసారం చేయడానికి కాదు. నేను చెప్పింది వింటే సరిపోయా. నా మాట కానీ వినకపోయింది అనుకో, గొంతు మీద కాలేసైనా సరే.
ఆయమ్మ మీద చూపించి నా మీద చూపించానువా?
ఎదకొచ్చింది పక్కన రా నువ్వు ఎన్నిసార్లు నిన్ను.
డాక్టర్కి పంపిస్తున్నా, డాక్టర్ రా.
దేనికి? రెండే అదేమైనా తెలుదురా నా కొడక నీకు?
రెడ్డేరమ్మా సంగటికి సాయంత్రానికి మాకులేమ్మా.
ఏయ్ సరే తొందరగా వెళ్ళి నిశ్చితార్థం చేసుకుని రండి. మన రెడ్డికి చెప్పిన మాట.
సర్లే పోతాం పోయా.
పోమ్మా, పోమ్మా.
ఓ యా ఓ ఏ లంజో.
కొడక నాగబెట్టి కొడతా నా కొడక.
పోతాం పోయప్పా.
ఏ లంజ.